హలో అండి. హైదరాబాద్ నుంచి పిల్లలు వచ్చారండి. జాష్వి తల్లి వచ్చిన దగ్గర నుంచి ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, మా ఇక్కడ దగ్గరలో ఎగ్జిబిషన్ పెట్టారమ్మా అని చెప్తే ఇంక ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, రోజు ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, ఇంకా అదే అంటుందని ఆయన తీసుకెళ్ళలేదని 3 రోజులు అలాగే ఎదురు చూసింది. నాలుగో రోజు కోపం వచ్చేసి తీసుకెళ్ళరా ఇంకా ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళరా అని కోపం వచ్చేసింది. సరేనమ్మా ఈరోజు వెళ్ళండి తల్లి అని పంపిస్తే ఇంకా వాళ్ళ సంతోషం చాలా పట్టుకోలేం కదా, పిల్లలకి ఎంత సరదాగా ఉంటారో. రెడీ అయిపోయి అందరం కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. ఎగ్జిబిషను జగ్గన్నపేటలో పెట్టారండి. తాజ్మహల్ మోడల్ పెట్టారు స్టార్టింగ్లోనే, చాలా బాగుంది. దాన్ని చూసి అప్పుడు లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళేసరికి ఇంకా అసలు పిల్లల్ని పట్టుకోకర్లేదు కదా, సరదాగా ప్రతీది చూసి అలా ఓ సంతోషపడిపోతా ఆ ఎక్స్ప్రెషన్ చూడటానికే కదా మనం వెళ్ళేది. ఎగ్జిబిషన్ అంటేనే ఆ పిల్లల సందళ్ళతో ఎంత బాగుందంటే. మేము వెళ్ళే రోజు సండే అండి, అస్సలు ఖాళీ లేదు, మొత్తం పిల్లలు, పిల్లల పేరెంట్స్, చాలా బాగుంది. దానికి తగ్గట్టు ఆ ఎగ్జిబిషన్లో 10 రూపాయల సాల్తీలకు షాప్ ఉందండి. అస్సలు ఖాళీయే లేదు ఆ షాప్లోని. మిగిలిన షాపులన్నింటిలో ఎంతమంది ఉన్నారు, ఈ ఒక్క షాప్లో అంతమంది జనం ఉన్నారు. అంటే ఈ రోజుల్లో ఏముందండి, ప్రతి వస్తువు పిల్లలు ఆడుకునే వస్తువు కాడి నుంచి ప్రతిదీ 100 రూపీస్ లేనిదే ఒక్క సాల్తీ కూడా లేదు. అలాంటిది ఇప్పుడు అన్నీ కూడా 10 రూపీస్ అనమాట. ఈ షాప్లో ప్రతి సాల్తీ 10 రూపీస్. అంటే ఇంకా మనకు కావాల్సిన సాల్తీలు అంటే మనం వాడుకునే అన్ని ప్లాస్టిక్లే కదండి ఇప్పుడు. ఆ 10 రూపాయల సాల్తీల దగ్గరే ప్రతి ఒక్కళ్ళు ఒక బుట్ట తీసుకోవడం, కావాల్సిన సాల్తీలన్నీ అందులో వేసేసుకోవడం, గబగబా అంతే. అప్పుడు వెళ్ళి బిల్లు వేయించేసుకోవడం అంతే. అందరూ కూడా అంతే అండి, తలకు బుట్ట పట్టుకుని వచ్చి అందులో వేయించేసుకున్నారు. ఆ తర్వాత ఇంకా ఎక్కి ఉంటాయి కదండి, ఎక్కిది ఒక్కొక్కటి, ఇది ట్రైను, ఆ తర్వాత కొలంబస్, అలా ఒక్కొక్కటి. పిల్లలు ఇంకా అవన్నీ కూడా కేరింతలు కొట్టేస్తా ఎంత సరదా పడిపోయారంటే. ఇది కొలంబస్ ఉయ్యాల ఊగుతూ ఉంటుంది కదా. తర్వాత జెయింట్ వీల్, జెయింట్ వీల్ ఎక్కుతామని అడగట్లేదు పిల్లలు, కొంచెం ఇప్పుడు భయపడుతున్నారు. జెయింట్ వీల్ పక్కనే ఇంకా బ్రేక్ డ్యాన్స్ ఉంటుంది కదా, బ్రేక్ డ్యాన్స్ చూస్తుంటేనే భయం వేస్తుందండి బాబు. ఒకడికొకటి కొట్టేసుకుని ఇలాగ తిరిగేస్తుంది కదా ఆ బ్రేక్ డ్యాన్సు. దాని దగ్గర నుంచి చూడటమే కానీ బ్రేక్ డ్యాన్స్ కూడా ఇంకా ఎక్కుతామంటలేదు పిల్లలు. అందుకే పిల్లలు సరదాగా పిల్లలందరూ కలిసి కారు ఎక్కారండి. కారులో ఉంటాయి కదా, ఆ కార్లు ఎక్కారనమాట. ఇదిగోండి ఇవి కూడా పిల్లలు చూసారా, టక్ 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 పైకి ఎక్కేయడం, అక్కడి నుంచి చక్కగా జారిపోవడం, అదొక సరదా కదా. ఈ బాల్స్లో ఆడుకోవడం, పిల్లల సంతోషమే సంతోషం. చాలా బాగా సాగిందండి.